అల్యూమినియం పాత్రలు అతిగా వాడడం ప్రమాదం. అల్యూమినియం పాత్రలు అతిగా వాడడం ప్రమాదం అన్నమాట. అల్యూమినియం అనే లోహం ఒకటి ఉందని డెన్మార్క్ చెందిన ఒక శాస్త్రవేత్త 1825లో కనుక్కున్నారు. భారత్లో అల్యూమినియం ఉత్పాదన ఇండియన్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అనే సంస్థ 1938లో ప్రారంభించింది. అప్పటి నుంచి వీటి వాడకం విస్తృతమైంది. దీని సామాన్య వంట పాత్ర అని చెప్పాలి. వీటిలో చేసే వంటకాల్లో అతి సూక్ష్మ మోతాదులో అల్యూమినియం కరిగి ఉంటుంది. తద్వారా అది ఆహారం తీసుకున్న వారి శరీరంలో ప్రవేశిస్తుంది. దీర్ఘకాలంగా అల్యూమినియం పాత్రల వాడకం ఆరోగ్యానికి దుష్ప్రభావం అన్నమాట. 200 ఏళ్ల క్రితం డెన్మార్క్లో అల్యూమినియం కనిపెట్టాక ఆ దేశం కన్నా మన భారతదేశం ఎక్కువగా వాడుతుందన్నమాట. ఒక మనిషి ఒక వారానికి వారి బరువులో ప్రతి కిలో 2 కిలోకు 2 మిల్లీగ్రాముల చొప్పున అల్యూమినియం తీసుకున్నా శరీరం తట్టుకుంటుంది. కానీ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఇబ్బంది. ప్రస్తుతం అందరూ అల్యూమినియం ఫ్యాక్టరీ, అల్యూమినియం సత్తులోనే వంటలు వండేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం. సాధారణంగా ఈ లోహం శరీర నిర్మాణంలో ఎలాంటి పాత్ర లేదు. అందుకే అధిక భాగం మూత్ర విసర్జన రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. కడుపులోని వెళ్ళిన అల్యూమినియంలో జీర్ణకోశం సూచించుకుంటుంది, మూత్రపిండాలు బయటకు వెళ్ళగొడతాయి. కానీ కొన్ని లోన ఉండడం వల్ల మన కిడ్నీలకు జబ్బు వచ్చే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా టమోటా, నిమ్మ, చింతపండు వంటి పుల్లటి పదార్థాలు చేసే వంటకాల్లో అల్యూమినియం ఎక్కువగా కరుగుతుంది. ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు శరీర నిర్మాణ ప్రక్రియకు అవసరం. శరీరంలో పేరుకుపోయిన అల్యూమినియం ఇటువంటి ఉపయోగకరమైన లోహాలు మన దేహానికి ఉపయోగపడకుండా చేస్తుంది. తద్వారా రక్తహీనత, ఎముకలు మెత్తబడడం, డయాలసిస్ ఇలాంటి జబ్బులు వస్తాయన్నమాట. అందుకని అల్యూమినియం వాడకం తగ్గించాలి. అల్యూమినియం వాడకం వంట పాత్ర కూడా వినియోగించి అల్యూమినియం వాడకుండా చేయాలి. పాత్ర సులువుగా నునువుగా ఉండడానికి వాటిలో అల్యూమినియం ఆక్సైడ్ పైపోతగా పోస్తారు. లేదా యానోడైజింగ్ అనే ప్రక్రియ పాత్ర దళసరిగా మార్చి ఉంటాయి. వీటిని లాంటి తగ్గించాలన్నమాట. దీర్ఘకాల కిడ్నీ జబ్బులతో బాధపడే వారు అల్యూమినియం పాత్రలు దూరంగా ఉండడం మేలు. వీటిలో ఉన్నప్పుడు అల్యూమినియం వంటకాల్లో లీక్ అవుతుంది. ఆహార పదార్థంతో పాటు ఇది కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు రక్తంలో అల్యూమినియం మోతాదు పెరుగుతుంది. కిడ్నీ జబ్బులు గల వారిలో మూత్రపిండాలు దీన్ని సరిగ్గా బయటకు వెళ్ళగొట్టవు. అప్పుడు అది కణజాలంలో అవయవాల్లో పోగు పడుతుంది. ఎముకల్లో పోగు పడితే ఎముకల జబ్బు, ఎముకలు నుజ్జు చేరుకుని రక్తహీనత ఇలాంటివి వస్తుంటాయి అన్నమాట. మెదడులో అల్యూమినియం మోతాదు మించి పెరిగిపోతే డయాలసిస్ కూడా వస్తుంది. పాత్రలో వంటలు వండుతున్న పదార్థాల ఆమ్లత లేదా క్షారత, ఎంత ఉష్ణోగ్రత వంట చేశారో, ఏ నూనె వాడారు, పాత్రను ఎంతసేపు పొయ్యిపై ఉంచారు వంటి అంశాలపై వంటకం చేసే అల్యూమినియం మోతాదు నిర్ణయిస్తారు. ముఖ్యంగా పుల్ల పదార్థాలు లోహం ఎక్కువగా కరుగుతుంది. ఒక అధ్యయనం ప్రకారం మూత్రపిండ రోగంలో బాధపడుతున్న వారికి 30 మందికి 3 నెలల పాటు కేవలం స్టీల్ పాత్రలు చేసిన వంటకాలు అందించారు. అదే కాలంలో మరో 12 మందికి అల్యూమినియం పాత్ర చేసిన వంటకాలు అందించారు. స్టీల్ చేసిన వంటకాలు తిన్న వారు రక్తం, మూత్రంలో అల్యూమినియం పాలలో తగినట్టు గుర్తించారు. అందుకని అల్యూమినియం పాత్రలు వాడకపోవడం మంచిది. గతంలో మనంతా మట్టి, రాగి పాత్రల్లోనే వంటలు వండుకుంటారు. ఇత్తడి, కంచు, రాగి, మట్టి పాత్రలోనే వంటలు వండుకునేవారు. ఇప్పుడు అల్యూమినియం వచ్చిన తర్వాత దాని పక్షాన్ని వాడి 1925 నుంచి అల్యూమినియం వాడకం పెరిగిపోవడంతో దాన్ని ప్రతి ఒక్కరు వాడడం వల్ల చాలా ఇబ్బంది వస్తుంది. అందుకనే Idf ఏం చేస్తుందంటే రాగి పాత్రలోని వంటలు వండేటట్లు చేస్తుంది, లేదంటే మట్టి పాత్రలో వంటలు వండుకునేటట్లు చేస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.